హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను జగదీష్, Naaprayanam9కి స్వాగతం అండి. ఈరోజు మన ప్రయాణం వచ్చి కోనసీమ జిల్లా రాజోలు మండలం katrenipadu గ్రామం కాటుమాయమ్మ శ్రీ కనక మహాలక్ష్మమ్మ జాతర మహోత్సవాలండి. మా గోదావరి జిల్లాలో అంటేనే సంక్రాంతి మరియు అమ్మవార్ల జాతరలకి పెట్టింది పేరండి. ఇక్కడ ప్రతి గ్రామానికి ఒక గ్రామ దేవత ఉంటుంది. ఆ గ్రామ దేవతకి శివరాత్రి దాటిన తర్వాత వచ్చిన ముహూర్తాలు చూసుకుని సేవలు జరుపుకుని జాగరాలు నిర్వహిస్తారు. ఇక్కడ ఒక ఊరికి పోటీగా మరొక ఊర్లో మరింత ఘనంగా జాతరలు చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈ katrenipadu jagaram గరగ నృత్యాలతో, శక్తి వేషాలతో, కోయి డప్పులతో, కేరళ డప్పులతో, బుట్ట బొమ్మలతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. మరొక ప్రక్క యూత్ కోసం లక్షలు పెట్టి జబర్దస్త్ ఆర్టిస్టులచే ప్రోగ్రాం చేస్తారు. అందులో భాగంగానే మొదటి 4 నిమిషాలు సాంప్రదాయ కళలు, చివరి 4 నిమిషాలు జబర్దస్త్ ప్రోగ్రాంతో ఈ వీడియో చేయడం జరిగిందండి. వీడియో చివరి వరకు చూసి ఎంజాయ్ చేయండి. మా ఛానల్ మొదటిసారి చూసేవారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన మాటల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you friends.
ఇదో లారీ, ఇది దీన్ని అంటే నువ్వు వెనకమోయే ఆలనాంటి అంటే నువ్వు వచ్చావంటే వాళ్ళు టెలిఫోన్ బూత్ ఏం కాదు, వెనక్కి వెళ్ళు.
వాళ్ళు యూత్ అబ్బా, యూత్.
యూత్ అంటే యూత్. సో ఎనీహో ఏదేమైనా సరే ఇక్కడ పిలిచిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే రాజుభాయ్ ఈవెంట్స్ అన్న రాజన్నకి కూడా thank you, thank you so much. అలాగే ఈరోజు నాతో పాటు ఇంకా చాలా మంది వచ్చారు. అందాల తార, లారీ బ్యాండ్ అంబాసిడర్, దా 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 మాట్లాడు మనోళ్ళతో ఒకసారి.
Hello hi. ఏంటి katrenipadu యూత్ అంటే అసలు ఓ రేంజ్ లో టాప్ లేచిపోవాలి, గాల్లో అలా ఎగరాలంతే. ఒక్కసారి గట్టిగా పోయేసుకోవాలి.
ఇంకొంచెం గట్టిగా అరిసారంటే టాపే లేచిపోతాం పైకి.
వావ్,
బేసిక్గా ఇందాక వచ్చిన వెంటనే కారు ఇక్కడ ఆపాం. ఆపిన వెంటనే అరి తప్ప నాకు ఓకే నాకు ఓకే అంది. కొబ్బరి తోటలు చూసి నువ్వు ఏదో అనుకుంటున్నావు, స్టేజ్ ఉంది పక్కన అని చెప్పా. పిచ్చిది ఏది పడితే అది ఓకే అనుకుంటున్నా.
నువ్వు ఎలా పడితే అలా మాట్లాడు, పక్కన పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు.
వాళ్ళతో కూడా నెంబర్ ఇచ్చేసి వచ్చావు ఆల్రెడీ. ఏడిసావు పోలీసు వాళ్ళు మనోళ్ళు, అర్థమైందా? అలాగే మాతో పాటు ఇంకొక అద్భుతమైన ఫీమేల్ ఆర్టిస్ట్ మన హరికృష్ణ గారు కూడా ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని అందుకో.
హాయ్ హలో,
అమ్మా ఓహో, ఏ మళ్ళీ కొట్టు, మళ్ళీ కొట్టు, మళ్ళీ కొట్టు.
పని చేయట్లేదు హరినిది,
ఏ అన్నయ్య ఫ్యానా?
నాది బాగా పనిచేస్తుంది. కుర్రాళ్ళు బాగున్నారా? ఒకసారి గట్టిగా ఓవేసుకోండి. అది అబ్బా చాలా బాగున్నారు అబ్బా ఇక్కడ.
బాగున్నారా? ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేసుకెళ్ళేటప్పుడు పెళ్లి చేస్తా నీకు.
రాజు భాయ్
రాజుభాయ్ ఆయన, ఆ రాజుభాయ్గా వెనకాల ఇద్దరు ఉన్నారు.
ఆ పని చేయండి ముందు. తినేస్తున్నారు తినేస్తున్నాను.
అలాగే ఇంకొక మా అద్భుతమైన ఆర్టిస్ట్ ప్రవీణ్.
మా ఆయన.
పని చేయదు నాకు తెలుసు.
Hello, thank you, thank you so much. Katrenipadu youth అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much ఇక్కడికి వచ్చినందుకు, ఇంత మంచి అవకాశం ఇచ్చిన మన Raju Bhai events, thank you so much. మేమైతే మంచి స్కిట్స్ తోటి రెడీగా ఉన్నాం. నువ్వు రెడీగా ఉన్నావు?
ఎస్, ఒక డ్యాన్స్ తర్వాత మేమైతే స్కిట్ స్టార్ట్ చేస్తాం.
అవును, thank you.
మీరందరూ మీ మీ సీట్లో ఆహ్వానితులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కానీ ఏదేమైనా అన్నా ఓకే డన్ డన్.
Thank you.
లక్కర డిక్కరే.
ఎస్, మీ అందరి కోసం కూర్చోండి కూర్చోండి రా నాన్న. ఎన్నా సోనా ఏంటి నా నుంచి మా వాళ్ళు ఏదో మాట్లాడుతున్నావు ఏంటి?
ఇక్కడ విజిల్ వేసి నన్ను ఎవరు పిలవట్లేదండి.
హలో
విజిలేసి పిలవరాళ్ళు, వాళ్ళు పిలిస్తే గిలిస్తే స్టేజ్ వెనక పిలుస్తారు,
ఏదైనా
అయ్యో
లేదా కొబ్బరి తోటలోకి పిలుస్తారు.
బాబు ఊరంత తెలుసా? నోరు నోరుమే ఏడ వెళ్ళిపోగలవు.
ఇప్పుడు నీకేంటి విజిలేసి పిలవాలి?
నాకు విజిల్ వేసే మగాళ్ళు కావాలి.
చాలా మంది ఉన్నారండి.
విజిలేసే మగాళ్ళుగా. ఓకే ఓకే.
పురుష్
అరే కుర్రోళ్ళు ఒకసారి మీ మగతనం అంటే చూపించండి. నువ్వు రెడీ? అత్త కాదు.
ఊగితే ఊగగానే జాగ్రత్త రాయన, కర్ర తగిలేస్తుంది.
ఏందమ్మా ఏంటి కర్ర ఆడికి తగిలినా పర్లేదు, మనకు తగలకుండా ఉంటుంది.
అదే తగిలేస్తుంది. ఆ కర్రను దాటుకుని వచ్చేస్తుందండి ఓ బాక్సులు దగ్గర పొట్ట
బాక్స్ పొట్ట, నువ్వు పైన పొట్టే చూస్తున్నావు.
అదే అంతటితో ఆగిపోతుంది.
కానీ డ్రెస్ బాగుంది. డ్రెస్ ఎంత? డ్రెస్ బాగుంది. ఎంత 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 జనరల్గా 1500?
ఏదో చెప్తారు కదా, చెప్పండి. వేసుకోండి 1500 1000 రూపాయలు.
ఇంకో 500 అయితే మంచిది వచ్చింది కదమ్మా.
అదే అందుకే నేను చెప్పలేదు. కాకపోతే డబ్బులు లేవండి నా దగ్గర. ఎవరైనా డబ్బులున్న అంకుల్ని సెట్ చేయొచ్చు కదా ఇక్కడ ఎవరైనా.
డబ్బులు లేవా? డబ్బులున్న అంకుల్ కావాలా? బాబాయ్ నీకు ఓకేనా? అంకుల్ అంకుల్ అంట నీకు. మరి అంకుల్ సెట్ చేస్తా గానీ అడుగు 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 చూడు, చెయ్యి లేపినంత ఈజీ కాదు. ఫస్ట్ తారీఖు పెన్షన్ రాగానే తిరిగి ఇచ్చేయాలి.
అది
ఇక మళ్ళీ ఆ ధర
మినిమం ఇక్కడ ఎంత ఉందో గ్రౌండ్, ఎన్ని కొబ్బరి తోట, అలాంటి కొబ్బరి తోటలు ఒక 5-6 ఉంటాయంటే అంకుల్
5-6 కొబ్బరి తోటలు ఉంటే నిన్నెందుకు పిలుచుకుంటాడు? కొబ్బరి తోటలు కావాలంటే
ఎవరెవరు అరుస్తున్నారు వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వకూడదు దేవుడా.
పెళ్ళి లేకపోతే నీ దగ్గరికి వస్తారు దేవుడా.
అందుకే దేవుడా పెళ్ళిళ్ళు అవ్వకూడదు.
ఓహో ఆహా. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఒక అద్భుతమైన సాంగ్. మరి వీరిని వీరి నానేట్రా,
మళ్ళీ మా కుటుంబం
ఇప్పుడు నా డ్రెస్ అడుగుతాడేమో, నేను వెనక్కి వెళ్ళిపోయానండి అందుకే.
నాకెందుకో చిన్నగా డీజే టిల్లులో రాధిక తెలుసా? రాధిక
చి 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 కాదండి, లిల్లీ.
ఈడు లిల్లే, నీవు లిల్లీ, వాడిది ఎలక.
ఆవిడ.
రెడీ రెడీ, ఏమాత్రం లేట్ చేయకుండా ఒక అద్భుతమైన సాంగ్.
ఓకే, ఒక మంచి పర్ఫార్మెన్స్ తో మా రాజుభాయ్ ఈవెంట్స్ మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తున్నారు.
ఏ మరి మీకోసం.
రెడీగా.